Hi Geetha, happy birthday to you. నీ ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే అంటే కూడా నమ్మేటట్టుగా లేవు. అలాగే నీ ఫిఫ్టీ ఇయర్స్లో కూడా అన్ని బాధ్యతలు అయిపోయాయి నీకు. అలాగే నీ చిట్టి చిన్నారి మనవడు కూడా ఉన్నాడు. అలాగే కూడా అతి తొందరలో కూడా ఒక చిట్టి మనవరాలు రావాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడు నీకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday to you.
Hi Geetha, happy birthday. Two thousand three September September ఫోర్లో మొదలైన మన పరిచయం ఫ్రెండ్షిప్ నుండి సిస్టర్హుడ్గా మారి నా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్గా నాకు నా హెల్త్ ఇష్యూస్లో ఇచ్చిన సపోర్ట్, ప్రేమ, ఆప్యాయతలు ఎన్నటికీ మర మరవను. అండ్ అవి ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇవ్వాలని. Happy birthday and happy half century.
Happy birthday. ఇల్లు గట్టిగా ఉండాలంటే గోడలు పటిష్టంగా కట్టాలి. అట్లాగే మన ఫ్రెండ్షిప్ అనే ఇల్లు కూడా స్ట్రాంగ్గా ఉండాలంటే ఆ, కనిపించే నాలుగు గోడలు రమణ, అరుణ, వాసవి, మంజు అయితే కనబడని ఐదో గోడనే Geetha Malini. Happy birthday Geetha, love you so much, bye.
వాసంత సమీరంలా నును వెచ్చని గ్రీష్మంలా,
సారంగ సరాగంలా అరవిచ్చిన లాస్యంలా,
ఒక శ్రావణ మేఘంలా,
ఒక శ్రావణ మేఘంలా శరచంద్రికల కలలా.
శరచంద్రికల కళలా.
ఏంటి ఈ పాట ఈ గొంతులో ఇట్లా వినిపిస్తుంది ఏంటి అనుకుంటున్నావా? నేను కాదు పాడింది ఈ పాట, వేరే వాళ్ళ వోకల్స్. కానీ నేను చెప్పాలనుకున్న మాటలు ఈ పాటలో చాలా చక్కగా ఉన్నాడు అనిపించి ఈ పాట తీసుకున్నా. గీత, నీ ఫిఫ్టీయత్ బర్త్డే తరపున నేను నీకు ఏ మెసేజ్ ఇవ్వాలో నాకు తెలియదు. మెసేజ్ అంటూ ఏమి ఇవ్వను, కానీ నాకు ఎట్లా అనిపిస్తుందో నీ గురించి చెప్పాలనిపించినప్పుడు ఎంతో ఆలోచించినా నాకు ఈ పాట బాగా గుర్తొచ్చింది. వాసంత సమీరంలా అంటే వసంత ఋతువులో చల్లని పవనాలు ఎట్లా ఉంటాయో అట్లా ఉంటుంది నీ రాక. కానీ అప్పుడప్పుడు నునువెచ్చని గ్రీష్మంలా కొంచెం కోపము, అప్పుడప్పుడు గ్రీష్మంలాగా తాపం కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే సారంగ సరాగంలా, సారంగం అనే ఒక వాయిద్యంతో చక్కటి రాగం వాయిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది నీతో నేస్తం. అరవిచ్చిన లాస్యంలా అంటే నీ లాస్యం నవ్వు అరవిచ్చిన పువ్వు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందని అర్థం. ఒక శ్రావణ మేఘంలా, శ్రావణ మాసంలో మేఘం ఎట్లా చక్కగా వర్షిస్తుంది అట్లా వర్షిస్తుంటావు. సంతోషమైన, దుఃఖమైన, కోపమైన, అభిమానమైన అన్నీ అట్లానే వర్షిస్తుంటావు. శరత్ ఋతువులో శరత్ చంద్రికల కలల అంటే శరత్ ఋతువులో ఆ, చాలా అందంగా ఉంటుందంట చందమామ. అట్లుంటుంది నీతో స్నేహం. అన్నీ ఉంటాయి. ఉగాది పచ్చడి మిక్స్ ఎట్లా ఉంటుందో నీతో స్నేహం కూడా అంతే చక్కగా ఉంటుంది. ఇంతకన్నా మంచి పాట నాకు దొరకదని చెప్పేసి ఈ పాట యూజ్ చేసుకున్నా. పాడడానికి ట్రై చేసినా కానీ అది వింటే బర్త్డే రోజు నువ్వు ఏడుస్తావని భయపడి నేను మిక్స్ చేసుకున్నాను నా వాయిస్లో. అందుకే మేల్ అండ్ ఫీమేల్ వాయిస్ రెండు వచ్చేసినాయి. Many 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 happy returns of the day. I'm not there with you on this birthday. I regret that, but I had to go. Please excuse me. అయినా నా మీద కోపం లేదని నాకు తెలుసు. ఇట్లాంటి పుట్టినరోజులు అందరితో చక్కగా నవ్వుతూ, ఆడుతూ, పాడుతూ నువ్వు ఇంకా ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you for your wonderful friendship with you and also with your family, because your family has now become my family. Thank you very much. Thank you, Geetha. I won't say thanks again and again. This thanks is not thanks, it's love. Bye Geetha. చక్కగా సెలబ్రేట్ చేసుకో. I'm missing you, but I love you more and more every day I know you.
ఝుం తననం తననం.